Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇదొక గొప్ప అవకాశం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియో ద్వారా అందజేశాం. ఈ జాబ్లో మీరు బిస్లరీ వాటర్ బాటిల్స్ను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఆడవారు, మగవారు, ఇంట్లో ఖాళీగా ఉండే పెద్దవాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. మనం ఈ కంపెనీలో జాబ్ చేస్తామో ఆ కంపెనీ వాళ్ళే పూర్తి మెటీరియల్ను ఇంటికి పంపుతారు. మీరు ఈ ప్యాకింగ్ కావాల్సిన డబ్బాలు, టేప్ మెషిన్స్ అన్నీ రెడీగా ఉంచుకోవాలి. ఆ మెటీరియల్స్ మీకు ఇచ్చి ఇంత టైంలో చేయాలి అని చెప్తారు. వారిచ్చిన టైంలో మీరు ప్యాకింగ్ చేసి పెట్టేయాలి. ఈ జాబ్ని స్టూడెంట్స్ కూడా పార్ట్ టైంగా చేసుకోవచ్చు. ఈ జాబ్లో శాలరీ నెలకు ముప్పై ఒక్క వేల రూపాయలు ఉంటుంది. వాటర్ బాటిల్స్ అన్ని వరుసగా ఇరవై బాటిల్స్ చొప్పున కాటన్ బాక్స్లో పెట్టి టేప్ వేయాలి. ఆ బాటిల్స్ పైన బిస్లరీ కంపెనీ స్టిక్కర్ అతికించాలి. తర్వాత బరువు చూసే మెషిన్ పైన ఇది పెట్టి ఎంత బరువు ఉంది అనేది చూసి ఆ కాటన్ బాక్స్ పైన రాయాలి. ఈ జాబ్ కోసం మహిళలు, పురుషులు ఎవరైనా జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్, అలాగే మీ వయసు పద్దెనిమిదికి పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ ఇస్తారు. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు. మీరు ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. కంపెనీ వాళ్ళు మెటీరియల్ ఇచ్చాక మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. మీరు ఎంత ఎక్కువగా ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకి తిరిగి పంపాలి. ఈ జాబ్ చేసి మీరు దాదాపు ముప్పై ఐదు వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. మీరు ఏ జాబ్కి అప్లై చేసుకుంటున్నా కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అసలు ఎవరికి చెప్పకూడదు. ఇలాంటి ఓటీపీలు చెప్పడం వల్ల మీ బ్యాంక్ ఖాతాలో ఉండే డబ్బులను మీరు కోల్పోతారు. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ మీరు చదువుకున్న వారైతే మీ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కంపెనీ వాళ్లకు ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి డైలీ పేమెంట్ కూడా ఇస్తున్నారు. ఈ జాబ్ కోసం గూగుల్ వెబ్సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అందులో వస్తాయి. ఈ జాబ్ గురించి ఉంటుంది. ఈ జాబ్ పైన క్లిక్ చేశాక ఫస్ట్ మీ పేరు, తర్వాత మీ ఫోన్ నెంబర్, మెయిల్ ఐడి, మీరు అప్లై చేస్తున్న డేట్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ తండ్రి పేరు, క్వాలిఫికేషన్ ఎంటర్ చేయాలి. మీది ఏ స్టేట్ అనేది ఎంటర్ చేయాలి. మీకు ఈ జాబ్ని పార్ట్ టైం చేస్తారా, ఫుల్ టైం చేస్తారా అనేది కూడా అక్కడ మెన్షన్ చేయాలి. ఇక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి డీటెయిల్స్ మొత్తం తెలుసుకుని వెంటనే ఈ జాబ్కి అప్లై చేయాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.